BreakingNews చూస్తున్నాం. అనంతపురం జిల్లాలో ప్రతి ఒక్కరిని కలిచివేసే ఘటన చోటు చేసుకుంది. పోషించలేక ప్రభుత్వ శిశుగృహానికి అప్పగించిన పసికందు సిబ్బంది నిర్లక్ష్యానికి బలై ప్రాణాలు కోల్పోయింది. అనంతపురం కలెక్టరేట్కు కేవలం కూతవేటు దూరంలో ఉన్న ఐసీడీఎస్ అనుబంధ శిశుగృహంలో ఈ హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. దసరా పండుగ రోజు రాత్రి ఇద్దరు ఆయాలు విధుల్లో ఉండాల్సి ఉండగా ఒక్కరు మాత్రమే హాజరయ్యారు. అర్ధరాత్రి సమయంలో పసికందు ఆరోగ్యం క్షీణించడంతో సర్వజన ఆసుపత్రికి తరలించినా అప్పటికే శిశువు మృతి చెందిందని వైద్యులు తెలిపారు. ఈ ఘటనపై అటు మంత్రి సంధ్యారాణి, సీఎం చంద్రబాబు సైతం స్పందించారు. ఈ ఘటనపై త్రీ మెన్ కమిటీని ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ ఆనంద్ తెలిపారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు. చెప్పండి నరేష్, అసలు ఏం జరిగింది? పసికందు మరణానికి కారణాలేంటి?
ఆ, అనంతపురంలో చూసుకున్నట్లయితే ఘోరం జరిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక ఇద్దరు ఆయాల నిర్లక్ష్యం వల్ల ఒక పసికందు ఆ, ప్రాణం పోయింది. యాక్చువల్ గా ఇక్కడ ఆ, కళ్యాణ్ దుర్గానికి చెందిన ఒక మహిళ తన కొడుకుని పోషించలేక, పెంచి పోషించలేక ఐసిడిఎస్ లో వదిలితే అక్కడ వాళ్ళు పోషించి పోషిస్తారని ఆ నమ్మకంతో ఆమె పోషించలేని స్థితిలో ఉండి ఐసిడిఎస్ ఆఫీస్ దగ్గర వాళ్ళకి అప్పచెప్పింది. ఆయాలకి, గవర్నమెంట్కి అప్పచెప్తే వాళ్ళు ఆ శిశువుని చూసుకునే క్రమంలో ఒకరు విధుల్లోకి రాకుండా ఇంకొకరు ఒకరే వచ్చినారు. ఆ రోజు ఆ రోజు వాళ్ళకి మధ్యలో కొన్ని తగాదాలు, విభేదాలు వచ్చి గొడవలు జరిగి ఆ గొడవల మధ్యలో ఆ శిశువు బలైనాడని చెప్పొచ్చు. ఆ శిశువుకి ఆ ఆకలి అవుతున్న సమయంలో ఆ ఆయా ఎవరైతే ఉన్నారో ప్రస్తుతానికి అక్కడ ఆ ఆయా ఆమెకి, ఆ శిశువుకి, ఆ అబ్బాయికి ఆ, కనీసం పాలు ఇచ్చే స్థితిలో కూడా లేకుండా అంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల కొద్దిగా ఇబ్బంది జరిగింది. అర్ధరాత్రి కొద్దిసేపటి తర్వాత ఆ పిల్లోడు ఏడవడం ఆపేసి కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. అంతవరకు సౌండ్ చేసిన అబ్బాయి అంత అంతకుముందు ఇంకా కొద్దిసేపటి తర్వాత సౌండ్ చేయలేదు. ఆ సౌండ్ చేయని తనాన్ని గమనించి ఆమె హాస్పిటల్ తీసుకొని పోయింది. కానీ అప్పటికే ఆ శిశువు మరణించినాడని డాక్టర్లు ధృవీకరించినారు. దీన్ని ఎట్లయినా కూడా బయటికి పొక్కనివ్వకుండా దాన్ని మాఫీ చేయాలనే ఉద్దేశంతో ఆయాలు ఆయాలు ఏం చేసినారంటే ఒక శ్మశానానికి తీసుకెళ్లి అక్కడ ఆ శిశువుని పూర్తి చేసినారు. ఆ పూర్తి చేసిన క్రమంలో ఒక శుక్రవారం ఇన్సిడెంట్ జరిగితే శనివారము మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య, ఆయాల మధ్య గొడవలు జరిగి ఒకరొకరు ఈ విషయాన్ని లేవనెత్తుకొని ఆ బయటికి తీసుకొని వచ్చినారు వాళ్ళంతకు వాళ్ళే. అప్పుడు ఆ విషయం బయటకు వచ్చింది. శిశువు మరణించడం అనే విషయం, ఆకలి ఆకలి తట్టుకోలేక శిశువుడు మరణించడం అనే విషయం అప్పుడు బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత దీన్ని అందరూ ప్రభుత్వ అధికారులంతా దీన్ని ఆరా తీస్తే కేవలం ఆయాల నిర్లక్ష్యం వల్ల ఇది జరిగిందని చెప్పి పూర్తిగా వచ్చింది. అయితే దీని మీద సీఎం వరకు ఈ ఇన్సిడెంట్, అనంతపురం శిశువు మరణించిన విషయము సీఎం వరకు వెళ్ళింది. సీఎం ఇప్పుడు మంత్రి సంధ్యారాణికి కూడా ఆదేశాలు జారీ చేసినారు. అక్కడి నుంచి కలెక్టర్ దీని విషయంలో పూర్తిగా ఎంతో ఆ ఆరాధిస్తున్నాడు. దీన్ని అంత చులకనగా వదలను, దీన్ని దీనికి వెనుకున్న కారణాలు ఏంటి అని చెప్పి వాళ్ళందరికీ అధికారులు ఎవరైతే ఉన్నారో ఒక త్రీ మ్యాన్ కమిటీ ఏర్పాటు చేసి ఆ ఐసిడిఎస్ ఐసిడిఎస్ అధికారికి అధికారి నాగమణికి, మళ్ళా ఈ మన డిఎంహెచ్ఓ డిఎంహెచ్ఓ దేవి గారికి, తర్వాత పీడియాట్రిక్ జీజీహెచ్ పీడియాట్రిక్ బృందాన్ని కూడా ఏర్పాటు చేసి ఒక త్రీ మెన్ కమిటీని ఏర్పాటు చేసి ఈ పరిస్థితి మీద నివేదిక ఇవ్వాలని చెప్పి కలెక్టర్ ఫుల్ గా సీరియస్ గా దీని మీద ఆరా తీస్తున్నారు. ఇదే క్రమంలోనే ఇప్పుడు ఈ విషయం మీద ఆరా తీసే క్రమం ఆరా తీసే సిచ్యువేషన్ జరుగుతుంది. అనంతపురం మొత్తం అధికారులు మొత్తం దీని మీద నిమగ్నమైనారు. ఈ శిశువు ఇలా నిర్లక్ష్యంగా ఐసిడిఎస్ ఆఫీస్ లో ఒక బ్రతికే చిన్న శిశువుని చిన్న శిశువుని కూడా ఐసిడిఎస్ అధికారులు కాపాడలేకపోయినారనే ఉద్దేశంలో ఇప్పుడు కలెక్టరు, సీఎం, మంత్రులు అంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీని మీద నివేదిక ఇంకా రావాల్సిందని చెప్తున్నారు. ప్రస్తుతానికి అనంతపురంలో అయితే ఈ దీని మీద నివేదిక జరుపుతున్నారు. కలెక్టరే స్వయంగా వెళ్ళి స్వయంగా వాళ్ళని ఆరా తీస్తూ ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ ఫీల్డ్ లెవెల్లో విజిట్ చేస్తూ దీని విషయం పరిశీలిస్తున్నాడు ప్రస్తుతం ప్రజెంట్ ఇక్కడ.
నరేష్, మరి అసలు ఇప్పుడు మృతి చెందిన శిశువు వయసు ఎంత? మరి ఆవిడ తల్లికి అక్కడ వదిలిపెట్టి వెళ్ళిన ఆవిడ తల్లికి సమాచారం అందించారా లేదా? ఆవిడ స్పందన ఎలా ఉంది?
కేవలం ఇక్కడ ఉన్న ఇప్పుడు మరణించిన శిశువు అయితే నెలల శిశువు, ఒకటి లేదా రెండు నెలల శిశువు మాత్రమే వయసు ఉంటుందని మనకి సమాచారం ఉంది. ఆ తల్లికి కూడా సమాచారం చేరవేసినారు. అయితే ఆ తల్లి ఇప్పుడు వరకు ఈ ఇన్సిడెంట్ జరిగి ఆ పసికందు చనిపోయి పూడ్చివేసిన విషయాన్ని ఇప్పటి వరకు ఆమెకు తెలిసినట్లేదు. అయితే త్వరలో ఈ ఇన్సిడెంట్ అంతా జరిగి ఇదంతా ఎక్కువ హల్చల్ అవుతుంది కాబట్టి త్వరలో ఆమె కూడా తెలుసుకొని ఆ ఇప్పుడు బ్రతికే పిల్లోని ఐసిడిఎస్ లో వదిలేసి ఆకలి చేత చంపేసినామనే బాధపడే అవకాశం ఉంది. ఆమెకు తెలిసే అవకాశం ఉంది. ఇంకా తెలిసినట్టు మనకు సమాచారం లేదు. ప్రస్తుతానికైతే అధికారులు దీని మీద పూర్తిగా కసరత్తు చేస్తున్నారు. త్రీ మెన్ కమిటీ ఏర్పాటు చేసినారు. ఆ ఎట్టి పరిస్థితుల్లో సీఎం కి ఈ నివేదిక మొత్తం కంపల్సరీగా ఇవ్వాల్సిందని కలెక్టర్ కి ఆదేశాలు జారీ చేస్తే ఆ కలెక్టర్ వచ్చి త్రీ మెన్ కమిటీని ఏర్పాటు చేసినాడు. ఆ పని మీదే ఇప్పుడు అధికారులు మొత్తం నిమగ్నమై దీని మీద నివేదిక తీసుకో తీసుకునే దానికి సిద్ధమైనారు. ప్రజెంట్
నరేష్, మరి త్రీ మెన్ కమిటీలో ఎవరెవరు సభ్యులుగా ఉన్నారో ఆ డీటెయిల్స్ చెప్పండి.
త్రీ మెన్ కమిటీలో ఐసిడిఎస్ ఐసిడిఎస్ అధికారి నాగమణి మేడము, జీజీహెచ్ పీడియాట్రిక్ సభ్యులు, ఆ తర్వాత డిఎంహెచ్ఓ ఈబి దేవి గారు, ఈ మూడు ముగ్గురు సభ్యులు జిల్లా అధికారులు, ఈ ముగ్గురు సభ్యులు కూడా దీని మీద ఆ నివేదిక తీస్తున్నారు, ఆరా తీస్తున్నారు. ఈ కేవలం ఈ ఎక్కువ శాతం చూసుకున్నట్టయితే ఆయాల నిర్లక్ష్యం వల్లనే ఇది జరిగిందని చెప్తున్నారు. ఆ నివేదికలో కూడా అదే రాబోతుంది. ఇంకా సంబంధిత అధికారులు కూడా దీని మీద దృష్టి సారించాల్సి ఉంది. ఐసిడిఎస్ అధికారులు తర్వాత ఎవరైతే ఉన్నారో దీనికి కారణం దీని దీనికి సంబంధించి ఇన్సిడెంట్ కి సంబంధించి ఎవరైతే దీనికి కారకులు ఉన్నారో వాళ్ళంతా కూడా జవాబు చెప్పాల్సిన అవసరం ఉందని కలెక్టర్ కూడా చెప్పినారు. ఈ త్రీ మెన్ కమిటీలో ఎవరైతే దోషులను తేలుతాదో వాళ్ళకి శిక్ష, లేకపోతే వాళ్ళకి శాఖాపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి కలెక్టర్ కూడా చెప్పినాడు.
BreakingNews చూస్తున్నాం. కర్నూలు జిల్లాలో టమాటో ధర భారీగా పతనమయ్యాయి. జిల్లాలోని పత్తికొండ, ఆలూరు నియోజకవర్గాల్లో అత్యధికంగా రైతులు టమాటాను సాగు చేస్తున్నారు. రాష్ట్రంలో మదనపల్లె తర్వాత అత్యధికంగా టమాటా సాగు చేసే ప్రాంతం కర్నూలు జిల్లా. ప్రస్తుతం పత్తికొండ నియోజకవర్గంలోని మార్కెట్లో ముప్పై కిలోల జత గంప ధర కేవలం అరవై నుంచి వంద రూపాయలు మాత్రమే పలుకుతుంది. బహిరంగ మార్కెట్లో కిలో టమాటా ఇరవై రూపాయలు ఉండగా పత్తికొండ రైతు మార్కెట్లో మాత్రం కిలో రూపాయికే నుంచి ఐదు రూపాయలు మాత్రమే పలకటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం కర్నూలు నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు. మురళీకృష్ణ, చెప్పండి, ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా టమాటా ధర ఎంతవరకు పడిపోయింది?
రైట్ శ్రావణి, కర్నూలు జిల్లాలో అత్యధికంగా పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి పత్తికొండ, ఆలూరు, ప్యాప్లి నియోజకవర్గాల్లో ఈ టమాటా సాగు అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఆ గత నెలలో మనం చూసాం ఉల్లి ధరలు భారీగా పతనమై రైతులంతా కూడా ఉల్లిని రోడ్డు పక్కన పడేసినటువంటి పరిస్థితి మనం చూసాం. అయితే ఈ నేపథ్యంలో ప్రస్తుతం టమాటా ధరలు కూడా భారీగా పడిపోవడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. తాము పండించిన పంట పంటకు సరైన గిట్టుబాటు ధర లేకపోవడంతో టమాటాలను అన్నిటినీ కూడా రోడ్డుపై పడేసి తమ నిరసనను తెలుపుతున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఆ కర్నూలు జిల్లా పత్తికొండ మార్కెట్ యార్డ్ లో ప్రస్తుతం జత గంప కేవలం అరవై నుంచి డెబ్బై రూపాయలు మాత్రమే పలుకుతుంది. అంటే ఆ గంప ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల వరకు ఉంటుంది. అందులో కొన్ని బాలేనేటివి టమాటాలు అన్ని కూడా తీసేస్తే ఇరవై ఇరవై ఐదు కిలోలే మిగులుతాయి. ఈ చొప్పున కిలో రూపాయి నుంచి నాలుగు రూపాయల వరకు మాత్రమే పలుకుతుందని చెప్పి కూడా రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వాలు ఈ టమాటో ధరలను టమాటో ధరలను టమాటో ధరలకు గిట్టుబాటు కల్పి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి కూడా ప్రస్తుత ప్రభుత్వం కిలో ఎనిమిది రూపాయల చొప్పున కొంటామని చెప్పి కూడా హామీ ఇచ్చింది. కాకపోతే అవి అమలు కాకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. అయితే పత్తికొండ నియోజకవర్గంలో చూసుకుంటే మాత్రం అక్కడ టమాటో రైతులను ఆదుకునే విధంగా టమాటో జ్యూస్ ఫ్యాక్టరీ ఒకటి ఏర్పాటు చేస్తాం, టమాటో ప్రాసెసింగ్ యూనిట్ ఒకటి ఏర్పాటు చేసి టమాటో రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా ఆ ప్రభుత్వాలు హామీ ఇచ్చాయి. ఆ ప్రాంతంలో టమాటో జ్యూస్ ఫ్యాక్టరీ కూడా నెలకొల్పుతామని చెప్పి కూడా స్థల పరిశీలన కూడా చేసినప్పటికీ ఆ ఫ్యాక్టరీకి ఆ ఫ్యాక్టరీ పనులు మాత్రం మొదలు పెట్టలేకపోయారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆ మార్కెట్ లో ఆ రోజుకు దాదాపు రెండు నుంచి మూడు నియోజకవర్గాల ప్రజలంతా గ్రామ నియోజకవర్గాలకు చెందినటువంటి రైతులంతా కూడా రైతు బజార్కి దాదాపు కొన్ని టన్నుల కిలోల కొద్ది టమాటోలను తీసుకువస్తారు. ఆ ధరలు పతనం అవడంతో వాళ్ళంతా కూడా ఆ టమాటోలను రోడ్డుపై పడేసి బస్సుల రోడ్డును రోడ్డుకు అడ్డంగా నిల్చుని తమ నిరసనను తెలుపుతా ఉన్నారు. అయితే తమకు ఎట్టి పరిస్థితుల్లో గిట్టుబాటు ధర కల్పించాలి, ప్రభుత్వమే తమను ఆదుకోవాలి, లేకపోతే తమకు తమకు చావేస్తున్నాం అంటూ కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది శ్రావణి.
రైట్ మురళీకృష్ణ, అంటే మొన్నటి వరకు చూస్తే ఉల్లి ధరలు పతనం అవడం చూసాము. ఇప్పుడు సడన్ గా టమాటా ధరలు పతనం అవడానికి గల కారణాలు ఏంటని భావించవచ్చు?
అయితే ఆ ఈ ఏడాది అత్యధికంగా ముందస్తు వర్షాలతో పాటు భారీ వర్షాలు కురవడం ఒక పక్క ఆ ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ఏదైతే భారీ వర్షాల కారణంగా పంట పొలాలన్నీ నీటి నీట మునిగిపోవడం, కోతకు గురవడం వంటివి జరుగు జరుగుతున్న నేపథ్యంలో తక్కువ రావడం మరోవైపు ఒక ఒక ప్రధాన కారణం అయితే, మరోవైపు ఈ గిట్టుబాటు ధర లేకపోవడం అనేది ఆ ఇంకో కారణం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ ధరలు ఏవైతే ఉన్నాయో ఆ మార్కెట్ లో మాత్రం ఒక రకంగా ఉంటున్నాయి. దళారులంతా కూడా రైతుల నుంచి తక్కువ ధరలకు కొనుగోలు చేస్తా ఉన్నారు. కానీ బహిరంగ మార్కెట్ లో మాత్రం ధరలు మాత్రం ఆకాశాన్ని అంటే విధంగా ఉన్నాయి. కిలో ప్రస్తుతం మా ఈ ఏదైతే రైతులు టమాటో మార్కెట్ లో కిలో రూపాయి నుంచి ఐదు రూపాయల చొప్పున అమ్ముకు అమ్ముకుంటున్నారో అదే ద అదే ఆ వ్యాపారులు మాత్రం బహిరంగ మార్కెట్ లో కిలో ఇరవై రూపాయల వరకు కూడా అమ్ముతున్నటువంటి పరిస్థితి నెలకొంది శ్రావణి.
రైట్ మురళీకృష్ణ, అంటే మనకి రైతుల స్పందన ఎలా ఉంది? ప్రభుత్వం ఆదుకో ఆదుకోవడానికి ఖచ్చితంగా ముందుకు వస్తుంది. దీని పట్ల రైతులు ఎలా స్పందిస్తున్నారు?
అయితే ఇప్పటికైతే రైతులు అయితే ఆందోళనలు చేస్తా ఉన్నారు. ఒకవైపు ఉల్లి రైతులు, మరోవైపు టమాటో రైతులు ఇప్పటికే తీవ్రంగా నష్టపోయి ఉన్నారు. ఉల్లి రైతులు మాత్రం భారీగా నష్టపోయి తమ పండించినటువంటి ఉల్లి పంటలను పొలంలోనే వదిలేసి దున్నేస్తున్నటువంటి పరిస్థితి, పండిన పంటను అటు పశువులకు గొర్రెలకు వదిలేస్తున్నటువంటి పరిస్థితి నెలకొన్నాయి. మరోవైపు ఈ టమాటో ధరలు భారీగా పత పతనం అవడంతో ఆ పండిన టమాటోను మార్కెట్ మార్కెట్ కి తీసుకురాకుండా అక్కడే పొలం పక్కనే రోడ్డుపై పడేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. పశువులకు టమాటాలను వేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఆ తమను తమపై దృష్టి సారించి గిట్టుబాటు ధర కల్పించి కిలో ఎనిమిది రూపాయల చొప్పున కొంటామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చిందో ఆ ధరకు కొనుగోలు చేస్తే తప్ప తాము గట్టెక్కలేనటువంటి పరిస్థితి నెలకొంటుంది అని చెప్పి కూడా ఆందోళనలు చేస్తున్నటువంటి పరిస్థితి కర్నూలు జిల్లాలో ప్రస్తుతం నెలకొంది Shravani.
Right Muralikrishna, thank you.
srisailam లోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానాన్ని సమగ్రమైన మాస్టర్ ప్లాన్తో దివ్యక్షేత్రంగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని సీఎం ChandrababuNaidu దేవాదాయ శాఖ అధికారులను ఆదేశించారు. ఏటా లక్షల సంఖ్యలో భక్తులు వస్తున్నందున వారికి మెరుగైన సౌకర్యాలు కల్పించే ప్రణాళికలపై దేవాదాయ అటవీ శాఖ అధికారులతో సీఎం చర్చించారు. క్యాంపు కార్యాలయంలో srisailam దేవాలయ అభివృద్ధి ప్రణాళికలపై సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, దేవాదాయ శాఖ, అటవీ శాఖల ఉన్నత అధికారులు హాజరయ్యారు. సో దీనికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, మరి ప్రస్తుతం సీఎం రివ్యూ యొక్క సమాచారం ఏంటి?
రైట్, అయితే కొద్దిసేపటి క్రితమే సీఎం చంద్రబాబు అధ్యక్షతన అటు దేవాదాయ అధికారులతో ఆయన క్యాంప్ ఆఫీసులో కూడా రివ్యూ మీటింగ్ జరిగింది. ప్రధానంగా srisailam భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానాన్ని అభివృద్ధి చేసే విధంగా కూడా ఒక మాస్టర్ ప్లాన్ రెడీ చేయాలంటూ కూడా ఇప్పటికే సీఎం చంద్రబాబు అటు అధికారులకైతే సూచించారు. ఏదైతే అభివృద్ధి చెందుతున్న దేవాలయాల్లో srisailam అనేది కూడా లిస్టులో ఉంది కాబట్టి వీటి మీద వెంటనే కూడా పూర్తి స్థాయిలో భక్తులు ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి దీన్ని అభివృద్ధి చేసే విధంగా కూడా ఒక దివ్యమైన మాస్టర్ ప్లాన్ రెడీ చేయాలంటూ కూడా ఆయన అధికారులతో సూచించారు. ఎందుకంటే ఇటు కర్ణాటక కావచ్చు, తమిళనాడు, అట్లాగే తెలంగాణ అంటే పక్క రాష్ట్రాల నుంచి కూడా AndhraPradesh లో విజిట్ చేసే దేవాలయాల్లో రెండో స్థానంలో srisailam ఉంది కాబట్టి srisailam నికి సంబంధించి మౌలిక సదుపాయాలు అనేది పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండాలనేది కూడా అధికారులతో అయితే సీఎం చంద్రబాబు అయితే మాట్లాడడం జరిగింది. ఇంకా ఈ మీటింగ్కి అటు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా హాజరయ్యారు. ఎందుకంటే దేవాదాయ శాఖకు సంబంధించి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలంటే కూడా పూర్తిగా రెండు వేల ఎకరాల వరకు కూడా రెండు వేల హెక్టార్ల వరకు భూమి కావాలి. ఆ అటవీ భూమిని సేకరించే విధంగా కూడా అటు కేంద్ర ప్రభుత్వాన్ని కోరే విధంగా కూడా ఒక ప్రణాళికతో ముందుకు పోతున్నారు. ఎందుకంటే అటు శక్తిపీఠం అటు జ్యోతిర్లింగం రెండు ఉన్న ఏకైక దేవస్థానం srisailam కాబట్టి srisailam అనేది ఆధ్యాత్మిక దేవాలయాల లిస్టులో ఉంది, రాష్ట్రంలో రెండో స్థానంలో ఉంది. ఏదైతే మొదట అటు తిరుపతి వెంకటేశ్వర స్వామి తర్వాత మా AndhraPradesh లో srisailam అనేది ఎక్కువ మంది భక్తులైతే దర్శించుకుంటారు కాబట్టి ఆ ఆలయ అభివృద్ధికి సంబంధించి ఒక రూట్ మ్యాప్ అటు ప్రణాళికను కూడా సిద్ధం చేయాలంటూ కూడా అధికారులతో చంద్రబాబు అయితే సమీక్ష నిర్వహించారు. ఇంకా అంతేకాకుండా srisailam నికి సంబంధించిన ఏదైతే డోర్నాల కావచ్చు, సున్నిపెంట కావచ్చు, ఈగలపెంట ఈ ప్రాంతాలకు సంబంధించిన జాతీయ రహదారులను కనెక్టివిటీ చేసి పూర్తిగా ప్రజలకు అందుబాటులో ఉండి ఎక్కువ మంది ప్రజలు విజిట్ చేసే విధంగా కూడా అభివృద్ధి చేయాలి. జాతీయ రహదారు రహదారులు దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి దాన్ని దేవాలయ దేవ దేవాలయానికి కనెక్ట్ చేయాలంటూ కూడా ఆయన అధికారులతో కోరారు. ఇంకా అంతేకాకుండా పర్యావరణ రంగానికి సంబంధించి కూడా అటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా స్పందించారు. పూర్తిగా అటు ఆత్మాధిక్యతతో పాటు దే పర్యాటక రంగం కూడా అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఇప్పటి వరకు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పర్యాటక రంగం మీద ఎలాంటి ఫోకస్ చేశారు, పూర్తిగా పర్యావరణానికి దెబ్బతినకుండా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది కాబట్టి ఆయన కూడా దీని మీద రెస్పాండ్ అయ్యారు. అంతేకాకుండా మన ఎక్కువ మన దేశంలో అటవీ ప్రాంతాలలో దేవాలయ దేవాలయాలను ఎక్కువ నేను చెప్పుకోవచ్చు. అటు శబరిమలకి సంబంధించి కూడా అయ్యప్ప స్వామి తరహాలో భక్తులకి ఏ ఏ విధమైన సౌకర్యాలు ఉన్నాయో అదేవిధంగా అటు తిరుపతి వెంకటేశ్వర స్వామికి సంబంధించి కూడా అటవీ ప్రాంతం ఉండడం, అలాగే srisailam లో కూడా అటవీ ప్రాంతం ఉండడం, అంటే పూర్తిగా ఈ దేవాలయాలు మొత్తం కూడా వారసత్వ సంపదగా కూడా అటవీ ప్రాంతాల్లో ఉన్నాయి కాబట్టి అటవీ సంపదకి నష్టం జరగకుండా పూర్తిగా దీన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కూడా రెండు వేల హెక్టార్ల భూమిని త్వరలోనే కేంద్ర ప్రభుత్వానికి కావాలంటూ కూడా వీళ్ళు కలిసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. పూర్తిగా srisailam నికి సంబంధించి పార్కింగ్ విషయం అనేది కొంత అసౌకర్యంగా ఉంది. పార్కింగ్ ఏదైతే దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకి పార్కింగ్ విషయంలో కొంత ఇబ్బందులు కలుగుతుంది కాబట్టి పూర్తిగా అటవీ భూమిని తీసుకొని అటు పార్కింగ్ కావచ్చు, అలాగే భక్తులు వచ్చిన భక్తులు స్టేకి సంబంధించి కూడా కొన్ని గృహాలను కూడా ఏర్పాటు చేయాలంటూ కూడా అధికారులతో ఆదేశించారు. అంతేకాకుండా srisailam నికి సంబంధించిన చరిత్ర ప్రజలందరికీ తెలిసే విధంగా కూడా ఒక ప్రణాళికతో ముందుకు వెళ్ళాలని కూడా ఈ మీటింగ్లో కోరారు. అంతేకాకుండా అక్టోబర్ పదహారున అటు మోదీ కర్నూలు జిల్లాకి పర్యటనకు వస్తున్నారు కాబట్టి అక్కడ ఏదైతే జిఎస్టీ టూ పాయింట్ ఓ ఉందో దానికి సంబంధించి అక్కడ కర్నూలులో ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఆ ర్యాలీకి సంబంధించిన ఏర్పాట్ల మీద, అలాగే పూర్తిగా srisailam నికి అభివృద్ధికి సంబంధించి అటు ప్రధాని మోదీ కూడా ఆ రోజు srisailam దేవ దేవస్థానాన్ని విజిట్ చేస్తారు. పూర్తిగా అభివృద్ధి ప్రణాళికల మీద కూడా ఆయన కాన్సన్ట్రేషన్ చేస్తారు. కాబట్టి ఈ లోపు ఒక రూట్ మ్యాప్ను రెడీ చేయాలంటూ కూడా అటు ఆలయ అధికారులకి అలాగే అటవీ శాఖ అధికారులకు కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తిగా రాబోయే రోజుల్లోనే ఒక ప్రణాళికతో ముందుకు వెళ్ళాలి. అలాగే పర్యాటక రంగానికి సంబంధించి ఎక్కువ మంది విజిట్ చేసే విధంగా కూడా ఉండాలంటూ కూడా అటు సీఎం అధ్యక్షతన అయితే రివ్యూ మీటింగ్లో అయితే కోరడం జరిగింది. పూర్తిగా మరి రెండు మూడు రోజుల్లోనే ఒక ప్రణాళిక అనేది srisailam దేవస్థానం అభివృద్ధికి సంబంధించి ఒక ప్రణాళిక సిద్ధం చేసే విధంగా కూడా ఇవాళ అధికారులతో సమీక్ష నిర్వహించారు. దానికి సంబంధించి అటవీకి సంబంధించి శాఖకు సంబంధించి కూడా అటు పవన్ కళ్యాణ్ హాజరయ్యి పూర్తిగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దేవాదాయ శాఖల మీద దేవాలయాల మీద అభివృద్ధి మీద వాళ్ళు పూర్తిగా ఫోకస్ చేశారు. అటు ఆధ్యాత్మిక రంగంతో పాటు టూరిస్ట్ డిపార్ట్మెంట్ కూడా కలిపి రెండు ఉంటే రాష్ట్రానికి ఇన్కమ్ కూడా వస్తుంది, అటు ఆధ్యాత్మిక రంగం కూడా పెరుగుతుంది. కాబట్టి దాని మీద కూటమి ప్రభుత్వం ఫోకస్ చేసింది. అందులో భాగంగానే srisailam అభివృద్ధికి సంబంధించి ఒక రూట్ మ్యాప్ అయితే ఒక రూట్ మ్యాప్ అలాగే ఒక ప్రణాళిక అయితే సిద్ధం చేయాలంటూ కూడా అధికారులు అయితే అధికారులను కొద్దిసేపటి క్రితం సీఎం చంద్రబాబు కోరారు. దానికి సంబంధించి కూడా కొద్దిసేపటి క్రితం రివ్యూ మీటింగ్ కూడా జరిగింది. మహిజా,
రాజేష్, అంటే ఇప్పుడు వచ్చేది కార్తీక మాసం, శైవక్షేత్రం srisailam కాబట్టి భక్తుల రద్దీ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మరి అభివృద్ధి ప్రణాళిక ఎప్పటి నుంచి అది అమల్లోకి తెచ్చే ఆలోచన చేస్తున్నారు? దీనికి సంబంధించి ఏమన్నా రివ్యూ మీటింగ్లో సమాచారం ఏమన్నా ఉందా?
ఖచ్చితంగా ఏంటంటే కార్తీక మహా మాసానికి సంబంధించి అటు జ్యోతిర్లింగం, శక్తిపీఠం ఈ రెండు కూడా కలిసి ఉన్న ఏకైక రాష్ట్ర దేవాదాయ దేవాలయం వచ్చేసరికి srisailam కాబట్టి ఇప్పటి వరకు కూడా కొంత ఇబ్బందులు ఉన్నాయి. వెంటనే అటు కేంద్ర ప్రభుత్వానికి ఆ భూమి అటవీ భూమిని కేటాయించే కేటాయించే విధంగా కూడా అటు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలను కూడా కలవడం జరుగుతుంది. ఆ శాఖకు సంబంధించిన మంత్రికి కూడా ఇప్పటికే ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా పూర్తిగా అటు రోడ్డు మార్గం కూడా ఘాట్ రోడ్డు మార్గం ఉంది. అంతేకాకుండా జాతీయ రహదారులను అనేది ప్రధానంగా దేవాదాయాలకు సంబంధించి కనెక్టివిటీ చేసే విధంగా ఉంది. ఎందుకంటే అటు డోర్నాలకు సంబంధించి, సున్నిపెంటకు సంబంధించి, ఏకలపెంట ఈ అంటే ఈ మూడు ఊర్లలోంచి జాతీయ రహదారులు వెళ్తూ ఉంటాయి. అటు చెన్నైకి సంబంధించి, ఇటు తెలంగాణకు సంబంధించి కావచ్చు, ఇటు ఈస్ట్ వైజాగ్ సంబంధించి జాతీయ రహదారులు మొత్తం కూడా ఈ ఈ రూట్లోంచి వెళ్తాయి. కాబట్టి వాటిని వెంటనే దేవాలయ దేవాలయాలకి కనెక్ట్ చేయాలనేది ఈ అది ఈ మీటింగ్లో అయితే పూర్తిగా అయితే మాట్లాడడం జరిగింది. అది అభివృద్ధి, అలాగే రోడ్డు మార్గం అనేది కొంత ఘాట్ రోడ్డు ఉంది కాబట్టి ఈవినింగ్ టైంలో ఆరు దాటితే ఘాట్ రోడ్లకు కూడా వెళ్ళే అవకాశం లేదు. దానికి సంబంధించి కూడా అంటే అభివృద్ధి కొద్దిగా రోడ్డు మార్గం కూడా సౌకర్యాలు కల్పించిన తర్వాత ఎక్కువ ఘాట్ రోడ్లో కూడా ప్రయాణించే విధంగా కూడా ఒక ప్రణాళిక అయితే సిద్ధం కాబోతుంది. అంతేకాకుండా ఏదైతే అటవీ ప్రాంతానికి సంబంధించిన పులుల సంఖ్య కూడా ప్రస్తుతం తగ్గుతుంది కాబట్టి ఆ పులుల సంఖ్య మరి మళ్ళీ మరింత పెరిగే విధంగా కూడా ఒక చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఈ అభివృద్ధిలో భాగంగా పర్యావరణానికి ఎలాంటి నష్టం జరగకుండా ఇప్పటికే కూటమి ప్రభుత్వం అనేది పర్యావరణం మీద ఫోకస్ చేసింది కాబట్టి పర్యావరణానికి నష్టం జరగకూడదు అనేది కూడా ప్రధాన ఫోకస్గా ఉంది. ఇక కార్తీక మాసంలో ఎక్కువ మంది ఇక్కడ విజిట్ చేసుకుంటారు. అటు తెలంగాణకు సంబంధించి కావచ్చు, అట్లాగే పక్కన ప్రాజెక్టు ప్రాజెక్ట్ కూడా ఉంది కాబట్టి సందర్శకుల సంఖ్య అనేది పెరుగుతూ ఉంటుంది. సో వీళ్ళందరికీ ఇబ్బంది లేకుండా అటు ఆ దేవాదాయ దేవాలయానికి దర్శనంతో పాటు పర్యాటక రంగం మీద కూడా ఫోకస్ చేశారు. సో వీటన్నిటి మీదకు సంబంధించి మొదట కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయాలన్న ఉద్దేశంలో కూడా కూటమి ప్రభుత్వం ఉంది. ఏదైతే అక్టోబర్ పదహారున మోదీ వచ్చే నాటికి పూర్తిగా srisailam దేవస్థానం అభివృద్ధికి సంబంధించి ఒక ప్రణాళిక సిద్ధం చేసి అది కేంద్ర ప్రభుత్వం పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్ళి అటు కేంద్ర ప్రభుత్వం పాటు రాష్ట్ర ప్రభుత్వం సహకరించుకుని ఈ రానున్న మూడు ఏళ్లలో కూడా పూర్తిగా srisailam అనేది అటు వెంకట తిరుపతి తర్వాత పూర్తి రెండో దేవస్థానంగా కూడా ఇప్పటికే ఉంది కాబట్టి ఇంకా మరింత భక్తులకు వచ్చే భక్తులకు సౌకర్యాలు మెరుగుపరచాలనేది అధికారులతో అయితే సీఎం అయితే మాట్లాడడం జరిగింది. మహిజ.
Right Rajesh, thank you. As of now ఇవి updates. Keep watching Y K News.